ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కానోభం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగసనగిరి తటే సుప్తముద్భోజకృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయం సృజనకరతం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. బంధువులారా, ఈరోజు మనం 27వ పాసురం అనుసంధానంగా ఆండాల్ తిరువదిగళే శరణం కూడారై వెల్లుం సీర్ గోవిందా అందున్నై పాడిపరై కొండు యాం పెరు సమ్మానం నాడు పొగళం పరిసినాల్ నన్నారగ చూడగమే తోల్వళై ఏ తోడే సేవి పూవే పాడగమే ఎండర్నై పల్కలనం యామణి ఓం ఆడై ఉడపోం ఆదున్ పిన్ పాల్ సోలు మూడు నెய் పేదుమళింగై వలివారు కూడు ఇరందు కొలరందైలోరంభావాయ్. నిన్ను ఆశ్రయించిన వారిని జయించు స్వభావం కల శ్రీకృష్ణ, నిన్ను స్తుతించి వ్రత సాధనమగు పరయను వాద్యమును పొంది తర్వాత పొందు సన్మానం లోకులు పొగుడినట్టు ఉండవలను. చేతులకు గాజులు విధములు, వైరాగ్యం ధారపుత్ర విత్తాది భేదములు పలు విధములు, వస్త్రములనగా శేషత్వ జ్ఞానం, అలంకారమనగా వస్త్రం ముఖ్యంగా ఉన్నట్లు ఆత్మ అలంకారం శేషత్వమే ముఖ్యం కదా. పాలు అన్నం అనగా కైంకర్యం, అన్నిట్లోనూ పరమాన్నం భోగ్యతాధిక్యం కలదు. కావున అన్నిట్లోనూ అధిక భోగ్యత కలది. కావున కైంకర్యం చెప్పరగను. నెయ్యి అనగా పారతంత్రం, కైంకర్యమును పారతంత్రముతో కనపడకుండా కప్పివేయగలను. పాలు అనగా భగవత్ కళ్యాణ గుణములు, అన్నమనగా కళ్యాణ గుణ పరిపూర్ణమగు భగవతత్వం, నెయ్యి అనగా భగవంతుని ఎడబాటు క్షణము కూడా సహించలేని ప్రీతి. ఈ ప్రీతి మోచేతుల మీద నుండి కారుచుండ వలెననుంచో చేయు కర్మను సూచించును. కర్మల ద్వారా భగవంతుని అందులో ప్రీతి కనపడుచుండనని అభిప్రాయం. ఒకరితో ఒకరు కలిసి కూర్చుని భుజింపవలెను అనగా భాగవత గోష్ఠిని కోరుచున్నారని అభిప్రాయం. మరి ఒక అర్థం హస్తాభరణం, అంజలి, భుజాభరణములు, ఫలసంగ కర్తృత్వ బుద్ధి లేకుండుట, ఫలమును విడుచుటనగా ఫలాసన విడిచి కర్తవ్య బుద్ధితో భగవదారాధన భగవంతునికి ప్రీతికరముగా చేయుట, సంగమును విడుచుట అనగా భగవంతుడే తనకు శేషభూతుడనగు నా చేత తానిచ్చిన ఇంద్రియములతో తన పని తను చేయించుకున్నాడని జ్ఞానం. కర్తృత్వం విడుట అనగా కర్మ కాతడే కర్త నేను కాదని తెలియట. కర్ణాభరణం అనగా భాగవత ప్రసంగమును వినుట అనగా భక్తి యోగం అని అభిప్రాయం. చెవుపూలు ద్వయమంత్రము, పాదాభరణములు భగవద్భాగవతాచార్య సన్నిధికి నడిచి వెళ్ళుటయే. ఇట్లు ఆభరణం అనగా అన్ని అవయవములకు ఆయాభరణములు అని అభిప్రాయం. జివ్వకు కీర్తించుట, మనసు ధ్యానించుట, చేతులకు అర్చించుట, నేత్రములకు దర్శించుట, ముక్కునకు తులసి ఆగ్రాణం. ఈ పాశ్రమున గోపికలు కోరినది బ్రహ్మానుభవమే. సోస్నుతే సర్వం కామ సహబ్రాహ్మణ విపస్థిత అను శృతివాక్యం బోధించు బ్రహ్మానుభవనే ఇచ్చట గోపికలు కోరినారని తెలియవలెను. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.